రేపే మనకి జనవరి ఫస్ట్ అండి. ఈరోజు తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకు ఈ ఒక్కటి వేసి దీపం పెడితే చాలండి, ఒక గంటలో మన జీవితం మారిపోతుంది. మన జీవితం మారిపోయి ఆదాయం సంవత్సరం పొడుగునా పెరుగుతుందని చెప్పవచ్చు. అలానే కాకుండా డబ్బుకు లోటు లేకుండా ఉండదని చెప్పవచ్చండి. కాబట్టి ఖచ్చితంగా జనవరి ఒకటో తేదీన ఇది ఆచరించండి. ఈ విధంగా ఆచరించడం వల్ల అద్భుత పరిహారం కలుగుతుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ప్రతి ఒక్కరూ కూడా కొత్త సంవత్సరం బాగా కలిసి రావాలి, ఏ ఇబ్బందులు ఉండకూడదని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారికి ఇది బాగా ఉపయోగపడే పరిహారం, చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఈ నియమాలు పాటించుకుంటూ మీరు ఈ దీపం పెట్టుకోండి. ఎలా చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారండి. కాబట్టి ఏంటంటే ఈ విధి విధానాలు ఆచరించేటప్పుడు అలాగే ఈ ఒక చిన్న దీపం కనుక పెడితే చాలండి. కాబట్టి మీరు తప్పకుండా ఇది ఆచరించండి. ఈ దీపంలో ఏం వేసి పెట్టాలి, దీపం ఎలా పెట్టాలో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందామండి. ఈ వీడియోని క్లియర్గా చూసినట్లయితే మీకు అన్నీ క్లియర్గా అర్థమవుతాయండి. రేపు సోమవారం, ఈరోజు థర్టీ ఫస్ట్, ఈరోజు అంతా సెలబ్రేషన్ చేసుకుని మార్నింగ్ అన్ని పనులు చేసుకుని స్నానాది కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాం కదా. గుర్తు పెట్టుకుని స్నానం చేసిన నీటిలో ఇవన్నీ వేసుకుని ఆచరించండి. ఈ విధంగా చేసిన తర్వాత పూజ చేసుకోండి. ఏం చేయాలి అంటే స్నానం చేసిన నీటిలో మన ఉప్పు పసుపు కూడా వేసుకుని స్నానం చేయవచ్చు. ఈ విధంగా చేయటం వల్ల దరిద్ర బాధలు తొలగిపోతాయి. సంవత్సరం పొడుగునా అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ పోతుంది. పసుపు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఆమె కరుణా కటాక్షాలు ఎప్పుడూ ఉంటాయి. అలానే కాకుండా మనకి చక్కని యోగం ప్రాప్తిస్తుంది. ఈ రెండు వస్తువులు అందరికీ కూడా అందుబాటులో ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా చిటికెడు చిటికెడు వేసుకుని స్నానం చేయండి. ఆడవారు లక్ష్మీదేవి అనుగ్రహం కావాలన్నా, అమ్మవారి కృపా కష్ట కాల ఉండాలన్నా పసుపు ఉప్పు వేసుకుని చేయండి. అలా చేస్తే చాలా మంచిది. పంచమి తిథి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైంది కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించి మంచి శుభ ఫలితం పొందండి. ఆడవారైనా మగవారైనా చిటికెడు పసుపు ఉప్పు వేసుకుని స్నానం చేయండి, చాలా మంచిది. ఇంటికి శుభ్రం చేసే నీటిలో కూడా వేయండి. ఆ విధంగా చేయడం వల్ల పాజిటివ్ వైబ్స్ వస్తాయి, నెగిటివ్ ఎనర్జీ పోతుందని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయండి. ఇలా ఆచరించండి. అలాగే మనం మంచి డ్రెస్సెస్ వేసుకోవాలండి. ఉతికిన బట్టలు, ఇడిచిన బట్టలు వేసుకోకండి. కొంతమంది కొత్త సంవత్సరం కదా అని చెప్పి కొత్తగా ఉండాలని కొత్త బట్టలు కూడా కొంతమంది వేసుకుంటూ ఉంటారు. తెచ్చుకున్న వారిలో ఈ కలర్స్లో ఉండేలా బట్టలు తెచ్చుకుని ఈ కలర్లో ఉండే బట్టలు మాత్రమే ధరించండి రేపు. ఈ విధంగా చేయడం వల్ల కూడా మంచి ఫలితం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయండి. ఎందుకంటే కొత్త సంవత్సరం నార్మల్గా మనం ఏ పని చేసినా కూడా మనకి బాగా కలిసి వస్తుంది అనే ఫీలింగ్ ఉంటుంది కాబట్టి కొత్త సంవత్సరం సోమవారం పంచమితో కలిసి వచ్చింది కాబట్టి ఈ కలర్ డ్రెస్సెస్ వేసుకుంటే భర్త సంపాదన పెరగడానికి డబ్బు లోటు ఉండదండి. సంవత్సరం పొడుగునా ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది రాదని చెప్పవచ్చు. మనం ఏం చెయ్యాలి అంటే గ్రీన్ కలర్ కానీ, రెడ్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ ధరించాలండి. ఈ విధంగా చేస్తే చాలా మంచిది. ఆడవారు ఖచ్చితంగా బోర్డర్ శారీ కట్టుకోవాలండి. పాతదైనా పర్లే, కొత్తదైనా పర్లే, అంచు ఖచ్చితంగా ఉండాలండి. అంచు లేకుండా కట్టుకుంటే లక్ష్మీదేవికి కోపం అండి. కాబట్టి అమ్మవారికి నచ్చేలాగా మనం మంచిగా ఉండే శారీస్ కట్టుకోవచ్చండి. కొత్తగా కట్టుకుని గుడికి వెళ్ళినా మంచి శుభ ఫలితం కలుగుతుంది, మీ జీవితం మారుతుందని చెప్పవచ్చు. అలానే కాకుండా మనం ఏంటంటే ఈ కలర్ డ్రెస్సెస్ వేసుకున్న తర్వాత మన ఇంటిలో పూజా కార్యక్రమాలు అనేవి చేసుకోవాలి. నార్మల్గా మనం కొత్త సంవత్సరంలో అందరం దీపారాధన చేసుకుంటూ ఉంటాం, దీపం వెలిగించుకుంటూ ఉంటాము, ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం కదా. ఇంట్లో దీపం పెట్టి మంచి నైవేద్యం చేసుకుని చేసుకుంటాం. ఎవరి స్తోమతకి తగ్గ వాళ్ళు మీ ఇంటిలోనే ఏం చేస్తారంటే శివుడి పటం ముందు కానీ లక్ష్మీదేవి ఫోటో ముందు కానీ, మండే కాబట్టి సోమవారం కాబట్టి శివుణ్ణి, కొంతమంది పంచమి కాబట్టి లక్ష్మీదేవిని, మన పూజ గదిలో ఏంటంటే అందరూ ఉంటారు కాబట్టి ప్రత్యేకించి వాళ్ళని ఆరాధించాలి అని ఏం లేదండి. ఈ దీపం పెట్టుకోండి. దీపం ఎప్పుడూ కూడా భూమి మీద పెట్టకూడదు, ఆకు మీద పెట్టాలి. ఆ ఆకు ఏదైనా పర్వాలేదండి. ఒక తమలపాకు తీసుకుని దాని మీద దీపం పెట్టుకోవచ్చండి. అలా కుదరని ప్ర తమలపాకు తీసుకుని కుంకుమ బొట్లు పెట్టుకుని దానిపైన ప్రమిద పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నేతిని కానీ వేసి దీపం వెలిగించుకోవచ్చండి. అందులో దా ఒక యాలకకాయ వేయాలండి. యాలకకాయ ఎందుకు వేయాలని సందేహం రావచ్చు. యాలక వేయడం వల్ల సంపాదన పెరుగుతుంది, జీవితం మారిపోతుంది. అలానే కాకుండా డబ్బుకు లోటు ఉండదు, జీవితంలో ఉండే ధన సమస్యలు తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి కావలసిన ఐశ్వర్యం ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇది ఆచరించండి. ఈ విధంగా ఆచరించి మంచి శుభ ఫలితం పొందండి. ఈ యొక్క దీపం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల లోపు చేయాలని చెప్పి పండితులు చెప్తున్నారండి. కాబట్టి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల లోపు యాలక్కాయ వేసి దీపం పెడితే మీ ఆదాయం కోట్లల్లో పెరగడాన్ని, అంటే ఇప్పుడే కోట్లు వచ్చేస్తాయని కాదండి, ఆ స్థాయిలో ఎదగగలిగే అవకాశాలు మనకు వస్తాయి, ధనానికి సంబంధించిన సమస్యలు తీరిపోతాయని చెప్పవచ్చండి. ఈ విధంగా దీపం పెట్టినాక మీ ఇంట్లో ఏదైనా తీపి పదార్థం నైవేద్యం ఖచ్చితంగా కంపల్సరీగా పెట్టండి. బెల్లం పరమాన్నం కానీ, పాయసం కానీ, సేమియా పాయసం కానీ ఏది కుదురుతుంది, ఈవెన్ గులాబ్ జామ్ అయినా పర్వాలేదండి. ఒక నైవేద్యం పెట్టుకోండి, చక్కగా అమ్మవారికి సమర్పించండి. ఇలా సమర్పించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది చక్కగా కలుగుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోండి, మంచి సుఫలితం పొందండి. గుర్తుపెట్టుకోండి, తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల లోపే మనం ఈ దీపారాధన అనేది చేసుకుంటే కొత్త సంవత్సరంలో పట్టే అదృష్టాన్ని ఎవ్వరు అంచనా ఆపలేరు, అంచనా వేయలేమంటే అంత బాగుంటుంది, అంత మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేయండి. మీ యొక్క మార్పు, మీ స్థితిగతుల్లో చేంజ్ని మీరు ఐడెంటిఫై చేస్తారండి. ఈ విధంగా చేసిన తర్వాత తీపి పదార్థం నైవేద్యంగా పెట్టండి. వీలైతే సేమియా పాయసం చేసినా కూడా పెట్టుకోండి.
లేదు అంటే ఇంకా బయటన్న స్వీట్ తెచ్చుకొని దేవుడికి పైన నైవేద్యంగా పెట్టుకోండి. ఏదైనా సరే కంపల్సరీగా తీపి పదార్థాన్ని ఇంటికి తీసుకొచ్చుకోవాలండి. తీసుకొచ్చుకుని పెట్టుకుంటాం కదా, మ్యాక్సిమం కొంతమంది తెచ్చుకుంటూ ఉంటారు బయట నుంచి స్పెషల్ పండుగల అకేషన్స్కి కొంతమంది చేసుకుంటూ ఉంటాం కదా. మనం చేసుకున్నప్పటికీ కూడా బయట నుంచి స్వీట్స్ తెచ్చుకొని తీపి పదార్థం, స్వీట్స్ అన్నీ కాదండి, తీపి పదార్థం తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ విధంగా చేస్తే తీపి కబురు, తీపి వార్తలు వింటామంటారు. ఈరోజు మనం ఇలా చేస్తే మనకి తీపి వార్తలు, శుభవార్తలు వింటామని చెప్పి అంటూ ఉంటారు. కాబట్టి న్యూ ఇయర్ అంటేనే స్వీట్స్ తెచ్చుకోవడం, ఎంజాయ్ చేయడం సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం. కాబట్టి తప్పనిసరిగా ఈ స్వీట్ బాక్స్ని తీసుకోవచ్చండి. ఇది ప్రసాదంగా సమర్పించేసి తీపి పదార్థాన్ని ఇంటిల్లపాది కూడా తీసుకోవచ్చండి. తర్వాత రెండు మూడు లేదా కొన్ని స్వీట్స్ని చిన్న పిల్లలకి కానీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ తెలిసిన వాళ్ళకి కానీ పెట్టండి. ఎందుకంటే చిన్న పిల్లలకి తీపి పదార్థం పంచితే చాలా మంచి ఫలితం ఉంటుందని చెప్పవచ్చండి. ఇలా ఆచరించండి. అలాగే ఇలా ఆచరించి మంచి శుభ ఫలితం పొందవచ్చు. సోమవారం తిథి కాబట్టి ఈ సోమవారం తిథి రోజున మనకు దగ్గరలో ఉండే శివాలయానికి లేదా లక్ష్మీదేవికి సంబంధించిన ఆలయానికి కానీ వెళ్ళండి. నవమగా వచ్చేసి అమ్మవారి ఆలయానికి వెళ్ళిన, స్వామివారికి శివుడి ఆలయానికి వెళ్ళినా అదే ఫలితం వస్తుందండి. ఏ స్త్రీ అయితే శివాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేస్తుందో, ఈ దీపారాధన ఎందుకు చేయాలన్న సందేహం రావచ్చండి. దీపం పెట్టడం వల్ల సంవత్సరం పొడవున భర్త ఆయుష్ సంపాదన కూడా పెరగడానికి అవకాశం ఉంటుందండి. ఈరోజు ఈరోజు శివాలయ ప్రాంగణంలో పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. సోమవారం పంచమి తిథితో పాటు వచ్చింది కాబట్టి ఈ మనకి మంచి ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేయాలని చెప్పి చెప్తున్నారండి. ఈ దీపం ఒక్క దీపం పెట్టడం వల్ల మనకు అద్భుత ఫలితం కలుగుతుంది, భర్త సంపాదన పెరుగుతుంది, రెట్టింపు చేయడానికి కూడా ఈ ధ్వజస్తంభం దగ్గర దీపం అనేది చాలా ఉపయోగపడుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఇది ఆచరించండి. ఇక శివునికి అర్చన కానీ అభిషేకం కానీ నీళ్ళలో విభూతిని కానీ కలిపి స్వామికి వారికి అభిషేకించినా చాలు, చక్కని ఫలితం కలుగుతుందని మనకి చెప్పవచ్చండి. మనకి జీవితాన్ని మార్చుకోవచ్చు, చక్కని ఆదాయ మార్గాలు చూసుకోవచ్చు. కాబట్టి ఇలా ఆచరించి చూడండి, కంపల్సరీగా మంచి ఫలితం అనేది మనకి కనపడుతుందని చెప్పాలి. మీకు దగ్గరలో ఉండే ఆలయానికి కంపల్సరీగా వెళ్ళండి. రెండు వేల ఇరవై నాలుగు అన్ బాగుండాలి, అందరి దేవుని అనుగ్రహం మా పైన ఉండాలి, దేవుడు అనుగ్రహించాలి అనుకుంటారు కదా. అలాంటి వారు ఏం చేయాలంటే గుర్తుపెట్టుకోండి, మీరు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజున ఉదయం నుంచి సాయంత్రం లోపు మనం ఏం చేయాలి అంటే మనకు దగ్గరలో గోశాలలు ఉంటాయండి. పళ్ళల్లో.
ఊళ్ళల్లో గోశాలలు ఉండవండి. కానీ ఆవులు ఇంటి ముందు వస్తూ ఉంటాయి చాలా వరకు. అలా వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే జీవితంలో అధికంగా కష్టాలు ఉన్నాయండి, కష్టాలు ఎదుర్కొంటున్నాము అనుకునే వాళ్ళు ఏం చేయాలి, గోవుకి చక్కగా పాదాలకు పసుపు రాసేసి బొట్లు పెట్టి గోవును పూజించుకోండి. ఈ విధంగా ఈరోజు గోవుని పూజిస్తే సమస్త దేవతలను పూజించినట్టే, ఆ సమస్త దేవతల అనుగ్రహం కలిగినట్లే అని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈరోజు గది పాదాలకు పసుపు రాసి గోవుకు నమస్కారం చేసుకోండి, గోవును పూజించండి. వెనుక బాగాన గోవుని తాకిన అదృష్టం కలిసి వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఈరోజు గోవుని నుదుటి బాగానే తాకినా చాలు సంవత్సరం పొడుగున రాజయోగం కలుగుతుందని పండితులు చెప్తున్నారండి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇలా కాకుండా మనకి మనం ఇంటి ముందుకు ఆవస్తుంది కదా, ఇలా అప్పుడు ఆవు అప్పటికప్పుడు ఏదైనా సరే అరటిపండు అయినా ఏదో ఒకటి బియ్యమైనా సరే అండి పెట్టుకోవచ్చండి. నీళ్ళనైనా ఇవ్వచ్చండి, ఆవుకు పెట్టండి. అలా పెడితే ఆవు మనల్ని ఆశీర్వదిస్తుందండి. అలానే కాకుండా ఆవుకి ఇది పెట్టడం వల్ల అద్భుత ఫలితం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఆచరించండి. ఈ విధంగా ఆచరించి మంచి శుభ ఫలితాలు పొందండి. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే ఆవు చాలా వరకు హిందూ సాంప్రదాయం ప్రకారం చాలా చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటామండి. హిందూ సాంప్రదాయం ప్రకారం ఆవుకు చాలా ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటాం. కాబట్టి ఈరోజు నుదుటి భాగాన మన చెయ్యి అరచేతిని ఆనించి ఆవుకు నమస్కారం చేసి మన మనస్సులో సంకల్పం చెప్పుకోండి. సంపాదన పెరగాలి, సంపాదన బాగుండాలి, కలిసి రావాలి, డబ్బు లోటు ఉండదు, ధన సమస్య తీరిపోవాలి, ఇంటి మీద అన్ని సమస్యలు తీరిపోయి బాగా కలిసి రావాలి సంవత్సరం అని చెప్పుకుంటే చాలండి. గోమాత విని ఆ అనుగ్రహాన్ని మనకి ఇస్తుందన్నమాట. ఈరోజు మన చేతులతో ఏది పెట్టినా మనకి బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి దగ్గరలో ఉండేటువంటి ఆవుల దగ్గరకు వెళ్ళి ఏదైనా సరే పెట్టండి. క్యారెట్ పెడితే జీవితాంతం చక్కగా ఉండడానికి బాగుంటుంది. వంకాయను తినిపిస్తే జీవితంలో ఉండే దుఃఖాలన్నీ తొలగిపోతాయి. టమాటాలు పెడితే వివాహం జరుగుతుంది. అలానే కాకుండా పచ్చగడ్డిని పెడితే సంవత్సరం పొడుగున రాజయోగం కలుగుతుంది, అభివృద్ధి ఉంటుంది అని పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు బెల్లంతో కూడిన ఆహారం పెడితే ఆవుకి మంచి ఫలితాలు, జీవితం ఎదుగుదల, ఆగిపోయిన సంపాదన కూడా పెంచుకోగలుగుతామండి. అరటిపళ్ళు ఈరోజు గోమాతకు ప్రసాదిస్తే మంచి యోగం ఉంటుంది. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి ఏదైతే ఉంటుందో స్థితిగతిని బట్టి మీరు పెట్టుకోండి. కాబట్టి ఆ సమయంలో మీకు అందుబాటులో ఉన్నది పెట్టండి. కనీసం నీళ్ళని పెట్టినా చాలండి. జీవితంలో కొత్త కొత్త అద్భుతాలు చూడగలుగుతాం, కొత్త మార్పులు చూస్తామని చెప్పి పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా ఈరోజు వివాహం జరగట్లేదు, కోరుకున్న ఉద్యోగం రావట్లేదు అనుకునే వాళ్ళు కూడా ఏం చేయాలి అంటే జనవరి ఒకటవ తేదీన మన ఇష్ట దైవానికి మనం పూజించుకోవాలి. పూజించుకున్న అనంతరం ఏం చేయాలంటే ఐదు అరటిపళ్ళు కానీ, సీజన్ కాబట్టి బత్తాయి పళ్ళు, ఆరెంజెస్ కానీ, వాటిని అటుకులనైనా సరే బత్తాయి, ఆరెంజ్ ఏదైనా తీసుకుని ఐదింటిని ముసలి వాళ్ళు, పేదవాళ్ళను చూస్తూ ఉంటాం కదా, వాళ్ళకి పళ్ళను పంచిపెట్టండి. ఈ విధంగా పంచడం వల్ల ఉద్యోగ ప్రాప్తి, వివాహ ప్రాప్తి, చక్కని ఉద్యోగంతో పాటు వివాహం జరగడానికి అవకాశాలు ఉంటున్నాయని చెప్పి పండితులు చెప్తారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, మంచి శుభ ఫలితాలు పొందండి. అలానే కాకుండా మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుందని చెప్పదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా చేసి మంచి శుభ ఫలితం పొందండి. జీవితంలో కొత్త కొత్త అద్భుతాలు చూడడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రాప్తి కలగడాన్ని ఎవ్వరు ఆపలేరండి. ఈరోజు కనుక మనం దానం చేస్తే, ఈరోజు దానం చేస్తే చాలా మంచిది. పళ్ళను మాత్రమే దానంగా ఇవ్వాలి, ఇంక దేన్ని కూడా ఇవ్వకూడదని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించి మంచి శుభ ఫలితం పొందండి. అలాగే ఇవన్నీ చేస్తాం కదా, ఇవన్నీ చేసిన తర్వాత గుర్తుపెట్టుకోండి, కొంచెం ఏంటంటే విభూతి ఉంటుంది కదా, ఆ విభూది మనందరికీ తెలుసు. విభూది కుంకుమ కలిపి కలిపిన తర్వాత స్వామికి ఇది నివేదన చేయండి, లేదా లక్ష్మీదేవికి నివేదన చేయండి. ఈ విధంగా ఈ విభూతి ఈ కుంకుమ కలిపి చే నివేదన కనుక చేస్తే ఆ తర్వాత ప్రతి నిత్యము కూడా మనం ధరిస్తూ ఉంటే ముఖ్యమైన పనులకు బయటకు వెళ్ళేటప్పుడు కానీ ధరించి వెళ్ళడం, తిలకంగా ధరించడం, బొట్టుగా ధరించడం, కంఠం దగ్గర ధరించడం, ఇలాంటివన్నీ కూడా చేస్తే మనం వెళ్ళే పనుల్లో ఇబ్బందులు ఏమైనా ఎదురైతే, వాయిదాలు పడుతూ ఉంటే అలా జర లేకుండా అన్ని పనులు మంచిగా జరిగి మంచి ఫలితం లభిస్తుంది. దేనికోసమైతే మనం వెళ్తున్నామో మంచి విజయాన్ని సాధించుకుని రావడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. కుంకుమని కొంచెం విభూది కలిపి ఈ రెండింటిని చక్కగా స్వామివారికి లేదా అమ్మవారికి సమర్పించి దాన్ని మనం ధరించినట్లయితే మన జీవితం మారిపోతుంది, కొత్త మార్పును గమనించగలుగుతామని చెప్పవచ్చండి. ఇది చాలా పవర్ఫుల్, శక్తివంతంగా మారుతుంది. ఈరోజు లక్ష్మీదేవికి చిన్న పండును పెట్టినా చాలు సంతోషించి కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల్లో పంచమి తిథితో కలిసి రావడం చాలా మంచిది. రెండు వేల ఇరవై మూడు గుడ్ బై చెప్పి రెండు వేల ఇరవై నాలుగు స్వాగతం పలికి మన జీవితంలో ఆనందకరమైన గడియలను తెచ్చుకునేటువంటి పరిహారాన్ని కూడా పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలాంటివి ఆచరించి చూడండి, ఆచరించి మంచి శుభ ఫలితాలు పొందండి. అలానే కాకుండా ఈరోజు చేసే పరిహారం కానీ పనులు కానీ వెయ్యి రెట్ల ఫలితం ఇస్తుంది, ఆదాయాన్ని పెంచుతాయి, అంత అనుకూలంగా మార్చేలా చేస్తాయని చెప్పి చెప్పుకోదగ్గ విషయం. ఆచరించి మంచి ఫలితాన్ని పొంది జీవితాన్ని మార్చుకోండి. ఇది చాలా మంచి రోజు. పంచమితో బ స్టార్ట్ అవుతుంది కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.